మొత్తానికి ఎట్టకేలకి అన్ని అనూహ్య పరిణామాల మధ్య అందరి ఆశీస్సులతోనూ మన స్టార్ హీరో allu Arjun గారు ఈరోజు చంచల్గూడ జైలు నుంచి ఇంటికి రావడం జరిగింది. ఆయన ఇంటికి తిరిగి వచ్చాడు అంటూ వచ్చిన వార్త సోషల్ మీడియాలో ఇప్పుడు ఇంకొకసారి పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే తన మేనల్లుడు ఇంటికి తిరిగి వచ్చాడని తెలిసి మెగాస్టార్ చిరంజీవి గారి భార్య సురేఖ గారు ఏం చేశారో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఆ విషయానికి వెళ్తే ఎప్పుడైతే తన మేనల్లుడిని అరెస్టు చేసి పోలీసులు తీసుకువెళ్లారో అన్న విషయం తెలిసిందో సురేఖ గారు, అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి గారు హుటాహుటిన అల్లు అరవింద్ గారి ఇంటికి తరలి వెళ్లిన సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇక ఈ రోజు చంచల్గూడ జైలు నుంచి తన అల్లుడు ఇంటికి తిరిగి వచ్చాడని తెలుసుకొని వెనువెంటనే ఆమె అల్లు అర్జున్ని కలవడానికి అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళిందట. తన మేనల్లుడిని చూడగానే ఎమోషనల్ అయిపోయి గట్టిగా పట్టుకొని వాటేసుకుని తన మేనల్లుడికి వచ్చిన కష్టానికి కన్నీరు మున్నీరు అయిందట. పైగా ఎందుకు ఇలా జరిగింది, నీకు బాగా దిష్టి తగిలింది అందుకే ఇలా జరిగింది అంటూ తన మేనల్లుడికి ధైర్యం చెప్పడం, ఇది ఏం కాదు మేమందరము ఉన్నాము అంటూ సురేఖ గారు అల్లు అర్జున్ని పట్టుకొని మాట్లాడిన తీరు అక్కడున్న అల్లు అరవింద్ గారిని కూడా కంటతడి పెట్టేలా చేసిందట. అదండి అసలు సంగతి. మరి మెగా ఫ్యామిలీ వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకొని పాన్ ఇండియా హీరోగా నేషనల్ లెవెల్ రేంజ్లో స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న మన స్టార్ హీరో allu Arjun గారు మొత్తానికి క్షేమంగా ఇంటికి తరలివచ్చారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వచ్చిన వైరల్ అవుతున్న నేపథ్యంలో లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ న్యూస్ ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.